పటాయాలో రూమ్ తీసుకొని చెక్ ఇన్ చేసి పక్కనే ఉన్న స్ట్రీట్ ఫుడ్కి అయితే వచ్చేసాం మామ. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే కలర్లు సరిగ్గా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమనుకున్నా కానీ న్యాచురల్ కలర్సే. అండ్ మావాడైతే నాకు ఈ ఫ్రూట్స్ చాలని చెప్పి ఫ్రూట్స్ తీసుకున్నారు. అండ్ మిగతా షాప్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. మేమైతే అప్పుడు మధ్యాహ్నం త్రీ థర్టీకి అయితే అక్కడికి వెళ్ళాం. ప్రతి ఒక్కరూ మీకైతే ఎంత బడ్జెట్ అయిందని అడుగుతున్నారు. త్వరలోనే ఆ బడ్జెట్ డీటెయిల్స్ కూడా అయితే మీకైతే నేను చూపిస్తాను. అయితే ఇక్కడైతే మాకు చికెన్ అయితే తగిలింది. కేఎఫ్సీ స్టైల్లో ఈ చికెన్ అయితే తయారు చేస్తున్నాడు మనోడు. అండ్ దాని మీద మనకి వేసినట్టు పెప్పరు, సాల్ట్ అలా కాకుండా డైరెక్ట్ వీళ్ళైతే సాసెసే వాడుతారనమాట. ఒక పీస్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ బాట్స్, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో మేమైతే అట్లాగా మనోళ్ళు టేస్ట్ చేసిన తర్వాత తీసుకుందాం అని చెప్పి ఫస్ట్ ఒక రెండు అయితే ఇచ్చాము ఆర్డరు. అండ్ మనోడైతే చాలా చక్కగా అయితే చేశాడనమాట. వేడివేడిగా అయితే ఉంది ఫుడ్. వెంటనే ఆ ప్లేట్ చేతిలోకి రాగానే మావాడైతే నోట్లో అయితే పెట్టేశాడు. కాలుతున్నా సరే వీడియో కోసం అయితే ఎక్స్ప్రెషన్ చాలా కవర్ చేశాడు. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పారు. మరిన్ని బ్యాంకాక్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి మామ. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.